స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
Banswada police team vehicle checking చేస్తుంటే అందులో ఒక కారు ఆపడానికి ప్రయత్నం చేసినప్పుడు అందులో ఒక 5 మంది వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళను పట్టుకొని విచారించగా వాళ్ళ పేర్లు ఊడెం అరుణకుమార్ ఈయన బిఎస్ఎన్ఎల్ టవర్ సూపర్వైజర్ ఈయన ఒకతను, రెండవ అతను బోడమీది రవి, ఈయననేమో గ్రాస్ క్లీనింగ్ కాంట్రాక్టర్, మన టవర్స్ దగ్గర గ్రాసు అదంతా క్లీన్ చేసే కాంట్రాక్టర్ ఈయన. మూడవ అతను వచ్చేసి గొలుసులింగం లేబర్ ఈయన, జువ్వాడి గ్రామము, గాంధారి మండలం. అదేవిధంగా నాలుగవ వ్యక్తి వచ్చేసి మ్యాతరి సాయిలు, ఈయన కూడా కూలి, జువ్వాడి గ్రామము, గాంధారి మండలం. ఐదో వ్యక్తి గైని మైసయ్య, ఇతను కూడా కూలి. సో వీళ్ళందరూ కూడా జువ్వాడి గ్రామము, గాంధారి. ఇతంది ఊడెం అరుణకుమార్ మాత్రం నారాయణపూరు, ఎల్లారెడ్డిపేట మండలం, రాజన్న సిరిసిల్ల ఈయన. అదేవిధంగా రవిది చేపూరు గ్రామం, ఆర్మూరు మండలం. సో వీళ్ళు ఈ సూపర్వైజర్లు ఇద్దరూ కూడా చాలా టవర్లలో, మన టవర్లు బిఎస్ఎన్ఎల్ టవర్లలో ఉన్న బ్యాటరీలను పనిచేసే వాటిని, పనిచేయకుండా కొన్ని ఇదైన వాటిని కూడా ఈ లేబరు వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి లేబరు సహాయంతో కారు ఒకటి, అదేవిధంగా ఇంకొక టాటా ఏస్ వాహనాన్ని ఉపయోగించుకొని ఆ టవర్ల దగ్గర ఉన్న బ్యాటరీలన్నింటినీ కూడా దొంగతనంగా తీసుకుపోయి కలీం ఈ స్క్రాప్ షాప్ ఈయనది కామారెడ్డిలో స్క్రాప్ షాప్ ఉంటుంది, ఆ బ్యాటరీలన్నింటినీ కూడా అక్కడ అమ్మడం జరిగింది. అమ్మినందుకు గాను మొత్తము ఈ ఐదుగురు కలిసి 264 బ్యాటరీలను దొంగతనం చేసి ఈ కలీం దగ్గర దాదాపు 10 గ్రామాల్లో పోయినాయి మన మొత్తం కామారెడ్డి జిల్లాలో, మన డివిజను, ఎల్లారెడ్డి ఇవన్నీ కలిపేసి దాదాపు ఒక 10 గ్రామాల్లో బిఎస్ఎన్ఎల్ టవర్లలో 264 బ్యాటరీలు ఇక్కడ అమ్మడం జరిగింది. అందులో నుండి మేము 72 బ్యాటరీలను మరియు ఒక టాటా ఏస్ వాహనము మరియు కారు ఇవన్నింటినీ కూడా రికవరీ చేయడం జరిగింది. మరియు అతను మిగిలిన బ్యాటరీలను ఈ ముషీరాబాద్లో పాత ఏదైతే బ్యాటరీ షాపులు ఉంటాయి కొన్ని, వాటిలో అమ్మడం జరిగింది. ఆ అమ్మగా వచ్చిన డబ్బులు 1,50,000 ఇవి కలీం దగ్గర నుంచి 72 బ్యాటరీలు 1,50,000 ఈ సొమ్మును రికవరీ చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.